ఒక్క మొత్తం ఆర్మూర్ కేర్ ఆఫ్ అవినీతి, కేర్ ఆఫ్ వినయ్ రెడ్డి, పైసా వసూలు రెడ్డి కింద అధికారులు. ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ. ఫిఫ్టీ వీళ్ళకు, ఫిఫ్టీ ఏసీపీకి, ఫిఫ్టీ ఈయనకు, ఫిఫ్టీ సిఐకి, ఫిఫ్టీ ఈయనకు, ఫిఫ్టీ పర్సెంట్ ఆయనకు. మేము జిల్లా కలెక్టర్ సిపికి కూడా చెప్పినాం. జిల్లా కలెక్టర్ ఇప్పుడు పోయి చూడయాడా కెమెరా ఉందని చెప్పినాం. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చిట్టిబాబు గారు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇన్ఛార్జ్, భూపేందర్ గారు ఆ ఎంఆర్ఓ ఆఫీసులో ఇన్ఛార్జ్, పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఈడే పైసా వసూలు రెడ్డి గారు. ఈ ఎంఆర్ఓలకు ఇన్ఛార్జీలు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ కూర్చున్నారండి కొంగలు లెక్క. రిజిస్ట్రేషన్ చెక్ రిజిస్ట్రేషన్ అయిందా సార్? ఇలా ఎవడు రిజిస్ట్రేషన్ అయినాయి సార్? వీడు రిజిస్టర్ రిపోర్ట్ చేసుడు, వాడి దగ్గర ఒక కెమెరా. వీడు ఎమ్మెల్యే కాదు, చెప్రాజు కాదు, కౌన్సిలర్ కాదు, కార్పొరేటర్ కాదు, కెమెరాలకు యాక్సెస్. మరి రేవంత్ రెడ్డి ఇట్లా దోసుకోమనే ఇలా ఇన్ఛార్జీలు పెట్టిండా? రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలియదా? మీ ఇంటెలిజెన్స్ పనిచేస్తలేదా? పని చేయకపోతే, మీ ఇంటెలిజెన్స్ లేకపోతే ఇవన్నీ ఎట్లయితే చెప్పండి. ఇవన్నీ మీ ఇంటెలిజెన్స్తోనేగా కొట్టింది. మొన్న పోయి కాళ్ళు పట్టుకున్నాడు కదా రేవంత్ రెడ్డి దగ్గర, నన్ను ఇన్ఛార్జ్ మార్చొద్దని. ఇదేం దొంగతనం సార్? చైన్ స్నాచర్ లెక్క అయిపోయా, దోపిడి మూట, దొంగల మూట అయిపోయింది కాంగ్రెస్ ఇన్ఛార్జీలు ఈ రాష్ట్రంలో. ఈ మేం కాదు సార్, మీ పేపర్లలో వచ్చినాయి, నా నా రాతలు కాదు. నేను భరించలేక నా కళ్ళకి నీళ్ళు వచ్చి పెడుతున్నా ప్రెస్ మీటు. గిట్ల దోసుకున్నాడా ఈయన ఓడిపోయి రెండో ప్లేస్ నుండి నలభై వేలు ఓట్లు వస్తేనే గింత దోసుకుంటే వీడు కసుకనే ఎప్పుడో పొరపాట్ల మొన్నగిన వీడు బీజేపీ ఓడి బాధ ఈడత్తి మొత్తం ఆర్మూరు ఇండ్ల కాడ నుంచి దోసుకుపోతున్నా. ఇంట్లో వాడి రోజు ఒక్కడు ఇంట్లో దొంగతనం, దొంగల మూట అధ్యక్షుడు వీడు. ఒక్క దాంట్లో కాదు, నల్ల బిల్లులట. అచ్చా, ఇంకోటి కొత్త దందా, అన్ టెన్ పర్సెంట్ ట్యాక్స్ పెంచిండు. పాలక వర్గమే లేదు, చైర్మన్ లేడు, కౌన్సిలర్ లేరు. వీడికి ఎక్కడిదంటే అధికారం పెంచేది? పది రూపాయల ట్యాక్స్ వంద రూపాయలు చేసి పది శాతం పెంచి నోటీస్ ఇవ్వాలి. వాడు రావాలా, వాడు రాగానే నేను నువ్వు మున్సిపాలిటీకి పది శాతం వంద శాతం కడతావా? కట్ట. అయితే పని చేయి, యాభై శాతం నాకు, ముప్పై శాతం నీకు ఇస్తా, ఇరవై శాతం తగ్గిస్తా డిస్కౌంట్. ఏందిరా అంటే బాస్ చెప్పిండు. బాస్ ఓడరా అంటే ఇక్కడ బాసే లేడు కదా, వీడికి అవ్వలేదు, వాడికి బాపు లేదు, ఎమ్మెల్యే గారి పార్టీ కాదు, వీడికి అధికారం లేదు. ఓడరా అంటే బాస్ పీవీఆర్ పైసా వసూలు రెడ్డి.